ఏపీలో మందుబాబులకు శుభవార్త. లిక్కర్ పాలసీపై కీలక నిర్ణయం తీసుకోబోతోంది. రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది కంటే ముందున్న తరహా విధానాన్నే మళ్లీ తీసుకురావాలని ఎక్సైజ్ శాఖ భావిస్తోంది. తెలంగాణలో ప్రస్తుతం అమలవుతున్న విధానాన్ని కొన్ని మార్పులు చేసి ఏపీలో కూడా ప్రవేశపెట్టాలని ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తోంది. రాష్ట్రంలో మద్యం రీటైల్ వ్యాపారాన్ని ప్రభుత్వం ప్రైవేటీకరణకి అప్పగించేస్తోంది. ఒక వ్యక్తి నుంచి ఎన్ని షాపులైనా దరఖాస్తులు స్వీకరించాలి. వచ్చిన దరఖాస్తులను లాటరీ తీసి లైసెన్సులను కేటాయించాలనే ఆలోచనలో ఉన్నారట. ఈ మద్యం పాలసీ టెండర్లకు సంబంధించి ఒక్కో దరఖాస్తుకు రెండు లక్షల నాన్ రీఫండబుల్ రుసుమును విధించాలని భావిస్తున్నారు. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ఎక్సైజ్ అధికారులు రాజస్థాన్, కేరళ, తెలంగాణ, తమిళనాడు రాష్ట్రాల్లోని మద్యం విధానాలను అధ్యయనం చేశారు. ఈ మేరకు వారు సమర్పించిన నివేదికలు, కన్సల్టెన్సీ టీములు ఇచ్చిన నివేదికలను పరిశీలించారు ఎక్సైజ్ శాఖ. వాటిలో తెలంగాణ విధానమే ఏపీకి అనువుగా ఉందని ప్రాథమికంగా నిర్ణయానికి వచ్చి ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్నట్లు సమాచారం. ఏపీలో మద్యం ధరలు కూడా తెలంగాణ, కర్ణాటకలకు సమానంగా ఉండేలా ప్లాన్ చేస్తున్నారు. అప్పుడు సుంకం చెల్లించని మద్యం అరికట్టేందుకు వీలవుతుందని భావిస్తున్నారట. ఇక ఏపీలో నూతన మద్యం విధానం రూపకల్పన కోసం ప్రభుత్వం మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసింది. ఈ కమిటీలో మంత్రులు కొల్లు రవీంద్ర, నాదెండ్ల మనోహర్, కొండపల్లి శ్రీనివాస్, సత్యకుమార్ యాదవ్, గొట్టిపాటి రవికుమార్లు సభ్యులుగా ఉన్నారు. అధ్యయన నివేదికలు, ఎక్సైజ్ శాఖ ప్రతిపాదిక ప్రతిపాదనలపైన మంత్రివర్గ ఉపసంఘం సమీక్ష చేయనుంది. ఈ కమిటీ మద్యం వ్యాపారం, ధరలు, పన్నులపై ప్రధానంగా చర్చిస్తారు. వివిధ వర్గాల నుంచి అభిప్రాయాలు తీసుకుని ఈ ప్రక్రియ పూర్తయ్యాక మరో వారం రోజుల్లో మద్యం విధానాన్ని ఖరారు చేస్తారు. అయితే సెప్టెంబర్ ఐదు నుంచి ఎక్సైజులు బదిలీలు చేపట్టాలని భావిస్తున్నారు. ఆ తర్వాతే మద్యం విధానం ఖరారు, దరఖాస్తుల స్వీకరణ, లైసెన్సుల కేటాయింపు వంటి ప్రక్రియలంతా కూడా సెప్టెంబర్ నెలాఖరులోగా పూర్తి చేయనున్నారు. అక్టోబర్ ఒకటో తేదీ నాటికి నూతన మద్య విధానం అమల్లోకి రావాలనే ఆలోచనలో ఉంది ప్రభుత్వం. అంతేకాదు, గత ప్రభుత్వం ఏర్పాటు చేసిన సెబ్ను కూడా రెండు రోజుల క్రితమే ప్రభుత్వం రద్దు చేసింది. అధికారిక ఉత్తర్వులు వెలువడగానే సెబ్లోని డెబ్బై శాతం సిబ్బందిని తిరిగి ఎక్సైజ్ శాఖకు రానున్నారు. మద్యం పాలసీతో పాటుగా track and trace, de addiction సెంటర్ల నిర్వహణ వంటి అంశాలపైన ఫోకస్ పెట్టారు. మంచి బ్రాండ్లను కూడా అందుబాటులోకి తెస్తామని చెబుతోంది ప్రభుత్వం.